Hello friends, welcome to my channel. నా కొత్త మిత్రుడి అన్వేషణలో ఇది రెండవ రోజు. ఈరోజు మళ్ళీ నా స్నేహితుడి కోసం నా ప్రయాణం మొదలుపెట్టాను, ఒక చిన్న స్ట్రీట్ పప్పీ కోసం. గంట క్రితం ఇక్కడ వర్షం పడింది, రోడ్లన్నీ చల్లగా ఉన్నాయి. కానీ నా ఆశ మాత్రం చావలేదు. ప్రతిరోజు నేను ఆఫీసుకి వెళ్తూ చిన్న చిన్న కుక్క పిల్లలు చూస్తాను. వాటి అమాయకమైన కళ్ళు నా రోజును ప్రత్యేకం చేస్తాయి. కానీ అవి కొన్ని రోజులుగా బయట కనిపించట్లేదు. బయట చాలా చలిగా ఉంది. అవి ఎక్కడో దాక్కున్నాయి. అయినా నా ప్రయత్నం మాత్రం ఆపను. ఈరోజు నేను ఒక కొత్త ఏరియాలో వెతకాలని డిసైడ్ అయ్యాను. కొత్త మూలలు, కొత్త ఆశలు. నా ఫ్రెండ్ ఇక్కడ ఎక్కడో ఉంటాడని అనిపిస్తుంది. అక్కడక్కడ పెద్ద కుక్కలు కనిపించాయి, కానీ చిన్న పిల్లలు మాత్రం కనిపించలేదు. ఈ పెద్ద కుక్కలు చలిని తట్టుకోగలవు, కానీ చిన్న పిల్లలు మాత్రం తట్టుకోలేవు. నిజమైన స్నేహితుని కనుక్కోవడానికి కొంత టైం పట్టొచ్చు, కానీ దాన్ని వదిలిపెట్టకపోవడం ముఖ్యం. నా యొక్క వెతుకులాటలో తోడుగా ఉన్న వారందరికీ ధన్యవాదాలు. రేపు మరో రోజు, మరో వెతుకులాట కావచ్చు. ఆ రోజు నేను నా ఫ్రెండ్ని కనుక్కుంటాను.